Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలం చందవరం పంచాయతీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు నాడు నేడు ద్వారా పనులు పూర్తి కాలేదు. స్కూల్ బిల్డింగ్ మీద నుంచి కరెంట్ లైన్ సప్లై ఉండటం వల్ల గత ప్రభుత్వంలో పాలకుల నిర్లక్ష్యం ద్వారా ఎటువంటి పర్మిట్లు దొరకలేదు. ఇప్పుడు గొట్టిపాటి లక్ష్మి చొరవతో సంబంధిత అధికారులు సానుకూలంగా స్పందించి మెయిన్ లైన్ తీయుటకు పలు విధానమైన సౌకర్యాలు కల్పించి లైన్ మార్చుటకు పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. తద్వారా స్కూల్ బిల్డింగ్ పనులు త్వరితన పూర్తి చేయుటకు అవకాశం కల్పించాలని చందవరం ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎగ్గోని ఎల్లారెడ్డి, గుంటూరు వెంకటేశ్వర్లు, నూనె వీరబాబు, పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.